అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ పంచముఖి శారీ సెంటర్. ఈ రోజు ఈ వీడియోలో పట్టు శారీస్ కలెక్షను, అలాగే 1+1 ఆఫర్తో మనం శారీస్ న్యూ కలెక్షన్ అయితే వీడియోలో షేర్ చేస్తున్నాము. చాలా మంది కూడా వాట్సాప్లో మెసేజ్ పెట్టారండి, వీడియో రిలీజ్ అవ్వట్లేదు ఏంటని. 4 రోజుల నుంచి వీడియో రిలీజ్ చేయకపోవడానికి కారణం పార్సిల్స్ అయితే చాలా పెండింగ్లో ఉన్నాయండి. ఎందుకంటే సీజన్ అవటం వల్ల ఇటు రీసెల్లర్స్కి అర్జెంట్ అవుతుంది, అలాగే సింగిల్ పీసు వెబ్సైట్ ద్వారా పర్చేసింగ్ చేసిన వాళ్ళు కూడా చాలా మంది ఉండటం వల్ల పార్సిల్స్ అప్డేట్ అవ్వటం కోసమే గత 4 రోజుల నుండి నేను వీడియో రిలీజ్ చేయలేదు. WhatsApp Community link, WhatsApp స్టేటస్లో కూడా నేను ఎటువంటి అప్డేట్స్ షేర్ చేయలేదండి. చాలా మందికి కూడా పార్సిల్స్ లేట్ అయినాయండి. అందరూ కూడా సహకరించారు. అందరికీ పేరు పేరున thank you చెప్తున్నాను. ఇక నుండి అలా లేట్ కాకుండా అప్డేట్ అయితే చేసుకున్నాము. ఇక మీరు కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోవచ్చు అనమాట. ముందుగా ఈ వీడియోలో షేర్ చేస్తున్నటువంటి ఐటమ్స్ నేను కొన్ని అయితే ప్రింటెడ్ శారీ అండి. ఇది క్వాలిటీ కొద్దిగా షైనింగ్ ఉంటుంది. మనకి థిక్నెస్ అంటే ప్యూర్ మజ్లిన్ కాటను, మనకి ఇంతకు మునుపు ప్యూర్ కాటన్ చేశాం కదా, ఇది ప్యూర్ కాదు. అలాగని క్వాలిటీ అయితే బెస్ట్ క్వాలిటీ అండి. ఇది సెమీ ఇమిటేషన్ అంటున్నాను కదా అని క్వాలిటీలో మనకి ఎటువంటి తేడా రాదు, చాలా బాగుంటుంది. మార్కెట్ ప్రైస్ 650 రూపీస్. ఇది మన దగ్గర హోల్సేల్ ప్రైస్ 500 రూపాయలు. బోర్డర్ లో ప్రింట్ వస్తుంది, అలాగే శారీలో కూడా మనకి ఈ విధంగా మల్టీ కలర్ ప్రింట్ అయితే వస్తుంది. ఆఫర్ ప్రైస్ 500 రూపాయలు, sari with blouse. Colour fancy పట్టు, మనకి సిల్వర్ టిష్యూ బ్యాక్గ్రౌండ్ తో వచ్చినటువంటి శారీ 1000 రూపీస్ అండి. మనకి కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది, 1000 రూపీస్ ఇదే ఆఫర్. నెక్స్ట్ 450 1+1, 450 రూపాయలు. మనకి 2 శారీస్ 1+1 అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇంకొక ఐటము, ఇది కూడా పట్టు శారీస్ కి సంబంధించినటువంటి వెరైటీ. ఈ విధంగా మనకి 2200 రూపాయలు 1+1, 1100 రూపాయలు. 2200కి 2 శారీస్ మేడం. ప్రతి ఒక్క శారీ కూడా ఈ విధంగా బాక్స్ తో ప్యాక్ అయ్యి వస్తుంది. బాక్స్ ప్యాకింగే ఇస్తున్నాము. ఆన్లైన్ పర్చేసింగ్ చేసిన వారు కూడా బాక్స్ తోనే మేము మీకు కొరియర్ అనేది చేయడం జరుగుతుంది. శాంపిల్ చూపిస్తున్నాను. ఇది మనకి వ్యూ అనేది కొద్దిగా డిఫరెంట్ గా ఉంటుంది. ధర్మవరం బ్రొకెట్ పట్టు చూడండి, చాలా గ్రాండ్ గా ఉంది. అసలు వీడియో మీరు చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ కలెక్షన్ మనకి ప్యూర్ పట్టు శారీస్ 4000 5000 రేంజ్ ఎటువంటి ప్యాటర్న్స్ అయితే ఉన్నాయో అలాంటి ప్యాటర్న్స్ మనం తెప్పించాం. లో బడ్జెట్ లో ప్రతిసారి ప్యూర్ కొనాలంటే గోల్డ్ కొన్నట్టుగా కాకుండా 1 గ్రామ్ గోల్డ్ ఎలాగైతే యూజ్ చేస్తున్నారో శారీస్ కూడా ప్యూర్ శారీస్ ప్లేస్ లో లో బడ్జెట్ లో వెయిట్లెస్ పట్టు కలెక్షన్ అయితే బాగా యూజ్ చేస్తున్నారు. కొరియర్ రిసీవ్ అయిన వాళ్ళు ప్యాక్ ఓపెన్ చేసేటప్పుడు కంపల్సరీ ఓపెన్ చేసినటువంటి వీడియో అయితే కంపల్సరీ కావాలండి. ఏదైనా మీకు మేము పెట్టినటువంటి శారీ రాకపోయినా లేదా డ్యామేజ్ వచ్చినా అది ప్రూఫ్ కింద ఉంటుంది. అలాగని వస్తుందని కాదండి. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోవడం వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. కింద community link, WhatsApp channel link కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైలీ అప్డేట్స్ కోసం ఆ లింక్ ద్వారా జాయిన్ అవ్వచ్చు. అలాగే వెబ్సైట్ ద్వారా ఇప్పుడు షేర్ చేసేటటువంటి కలెక్షన్ అంతా కూడా వెబ్సైట్ ద్వారా ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇక లేట్ లేకుండా చలో వీడియోలోకి వెళ్ళిపోదామా? చూస్తున్నటువంటి వెరైటీ 2200 1+1 ఆఫర్ అండి. 1100 రూపాయలకి మనకి స్పెషల్ ఆఫర్ అనేది రావడం జరుగుతుంది. Two sides contrast purple colour border, gold zari. ఇక శారీ బ్యాక్గ్రౌండ్ మొత్తం సిల్వర్ మనకి టిష్యూ అనేది ఇవ్వడం జరిగింది. మోటివ్స్ కూడా చూశారు కదా, మనకి ఈ విధంగా మోటివ్స్ పికాక్ ప్యాటర్న్స్, ఇక్కడ ఎలిఫెంట్ ప్యాటర్న్ అనేది peacock, elephant orange out line తీసుకోవడం జరిగింది. ఇక్కడ పర్పుల్ బార్డర్ కలర్ ఏదైతే వచ్చిందో ఇక్కడ అవుట్ లైన్ పికాక్ అయితే తీసుకున్నాడు. ఇక పళ్ళు ప్యాటర్న్ కనుక చూసినట్టయితే మ్యాంగో అలాగే మనకి లీఫ్ షేప్ లో ఉండేటటువంటి ఫ్లవర్ ప్యాటర్న్ అయితే ఇచ్చేసాడు. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ కనుక మనం చూసినట్టయితే బ్లౌజ్ అయితే మనకి ఈ విధంగా హెవీ బ్రొకెట్ ఇచ్చాడు సిల్వర్ జరీతో. పర్పుల్ కలర్, ఆరెంజ్ కలర్ మనకి స్టార్ సింబల్ లో ఉండేటువంటి బుటా కూడా ఇచ్చేసాడండి, మీనా బుటా. హ్యాండ్స్ కి పర్పుల్ కలర్ బార్డర్ వస్తుంది. ఇక శారీ వ్యూ అయితే చూసారు కదా మేడం, ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఇది మనకి 2200 1+1 ఆఫర్ అండి. 2200కి రెండు శారీస్ అనేది రావడం జరుగుతుంది. వీటిలో కలర్ మ్యాచింగ్స్ ఉన్నాయి, ఆ కలర్ మ్యాచింగ్ చూసేద్దాము. ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకునే వాళ్ళు వెబ్సైట్ ద్వారా మాత్రమే ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక కలర్ చార్ట్ చూసేద్దాం మేడం. ఇందులో సెకండ్ కలర్ కాంబినేషన్ ఓపెన్ చేసినటువంటి శారీలో second colour combination pink colour border వచ్చేసింది. శారీ మొత్తం కూడా యాజ్ ఆన్ యూజువల్ గా సిల్వర్ టిష్యూ ఇచ్చాడు. ఇక్కడ ఎలిఫెంట్ అవుట్ లైన్ సంపంగి కలరు, ఇక్కడైతే మనకి స్నఫ్ కలర్ యూజ్ చేయడం జరిగింది మేడం. ఇందులోనే మనకి సెకండ్ కలర్ కాంబినేషన్ అంటే థర్డ్ ఓపెన్ చేసిన దాంతో third colour combination green colour. ఇదిగోండి పర్పుల్ కలర్ ఓపెన్ చేశాను కదా, సేమ్ ఇందులోనే second colour pink colour, third colour green colour and fourth colour combination maroon red. Total 4 colour combinations అనేది వచ్చేసినాయి. 2200 1+1 అండి. నేను వీడియోలో కొన్ని మాత్రమే షేర్ చేశాను. వీటికి సంబంధించినటువంటి కలెక్షన్ మనకి షోరూంలో ఎన్నో రకాలైతే వచ్చున్నాయి. ఈ రేంజ్ గల శారీస్కి నేను ఇంట్రడక్షన్లో చూపించాను కదా, బాక్స్ ప్యాకింగ్ వస్తుందండి. ఒక ప్లాస్టిక్ బాక్స్తో మనకి ఐటమ్ అయితే వచ్చేస్తుంది. ఇదిగోండి ఈ విధంగా మనకి బాక్స్ ప్యాకింగ్ అయితే వచ్చేస్తుంది. 2200 1+1 ఆఫర్కి. ఇందులో సెకండ్ ప్యాటర్న్ ఉంది, అది కూడా చూసేద్దాం. 2000 1+1.
1000 రూపాయలకి మనకి స్పెషల్ ఆఫర్లో రావడం జరుగుతుందండి. శారీ వ్యూ చూసేద్దాము. ఇక్కడ మ్యాక్సిమం ఏంటంటే ఇంతకు మునుపు కాంట్రాస్ట్ బార్డర్ హైలైట్ చేశాడు. ఇక్కడ మనకి సెల్ఫ్ మ్యాచింగ్ తో ఉండే బార్డర్ విధంగా ఉంటుంది. బార్డర్ అయితే మనకి బిగ్ బార్డర్ వస్తుంది, కానీ సెల్ఫ్ మ్యాచింగ్. ఎందుకంటే శారీలో యూజ్ చేసేటటువంటి ఈ క్రేపరు మోటివ్స్ అన్ని కూడా మనకి గ్రీన్ కలర్ తీసుకున్నాడు అవుట్ లైన్. అందువల్ల ఏంటంటే మనకి సెల్ఫ్ కలర్ మ్యాచింగ్ లాగా ఉంటుంది. Extraordinary colour combination, green colour, silver background తో మనకి సిల్వర్ జరీ టిష్యూ ఇచ్చేసాడు. టూ సైడ్స్ కూడా గోల్డ్ జరీ యూజ్ చేసుకుని బ్యాక్గ్రౌండ్ తో కంచి బార్డర్ అనేది కింద షోలే బార్డర్ మనకి మీడియం బార్డర్ అయితే గోల్డ్ జరీతో తీసుకున్నాడు, గ్రీన్ కలర్. ఇక ఇక్కడ చూడండి మనకి గోల్డ్ అలాగే సిల్వర్ టూ టైప్స్ ఆఫ్ జరీతో మనకి శారీ మొత్తం కూడా రిచ్ లుక్ తీసుకొచ్చేసాడండి. ఇక దీనికి సంబంధించినటువంటి పళ్ళు ప్యాటర్న్ కనుక చూసినట్టయితే ఈ విధంగా మనకి పళ్ళు ప్యాటర్న్ మోటివ్స్ తో తీసుకొచ్చాడు. ఇక్కడ ఎక్కువ మనకి సిల్వర్ అండ్ గోల్డ్ యూజ్ చేశాడు. చూడండి మేడం, పళ్ళు నేను ఇలా ఓపెన్ చేశాను కదా, ఇదిగోండి ఈ విధంగా సిల్వర్ అండ్ గోల్డ్ యూజ్ చేశాడు. ఇక బాక్స్ ప్యాటర్న్ తో డాలర్ బుటా అయితే మనకి బ్లౌజ్ ఇచ్చేసాడు, హ్యాండ్స్ కి బార్డర్. ఇదిగోండి డాలర్ బుటా. నేను ఇంత వివరంగా ఎందుకు చెప్తున్నాను అని అంటే రిమైనింగ్ కలర్స్ ఓపెన్ లేకుండా చూపిస్తాను. మీరు బ్లౌజ్ ఎలా ఉంటుందనేటటువంటి సందేహం ఎవరికైనా రాకుండా ఉండటం కోసమే నువ్వు ఓపెన్ చేసిన శారీ గురించి అయితే నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. కలర్ తెలియని వాళ్ళకి అని కాదు, కలర్ అర్థం అవ్వటం కోసం మాత్రమే చెప్తున్నాను. ఇక వీటిలో కలర్ మ్యాచింగ్స్ చూసేద్దాం. సేమ్ 2000 1+1లోనే ఇది purple colour combination, third colour combination pink colour combination వచ్చేసిందండి. అండ్ ఫోర్త్ కలర్ కాంబినేషన్ పక్క పక్కన పెడితే కొద్దిగా కన్ఫ్యూజన్గా ఉంటుందని ఇటు స్టార్టింగ్లో పెడుతున్నాను, రెడ్ కలర్. చూసారు కదా, 4 4 colour combinations 2000 1+1 offer madam. Narayanpet saris మనకి ప్రింట్ కాన్సెప్ట్తో వచ్చినటువంటి శారీస్ కలెక్షన్ 500 రూపాయలు ఆఫర్ ప్రైస్. ఇదిగోండి మనకి కాపర్ జరీ గోల్డ్ జరీ మిక్స్తో ఇచ్చేసాడు. Multi colour pink green copper sulphate blue colour కాంబినేషన్తో ప్యారెట్ మనకి ప్రింట్ అనేది ఇవ్వడం జరిగింది. వీటిలో కలర్ కాంబినేషన్స్ టోటల్గా 6 కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి, అవి కూడా చూసేద్దాము. ఇవన్నీ చూపించిన తర్వాత ఇందులో నేను ఒక శారీ వ్యూ అనేది షేర్ చేస్తాను మేడం. సెకండ్ కలర్ కాంబినేషన్ నాచు green colour combination, third colour combination మనకి మస్టర్డ్ ఎల్లో హనీ మిక్స్డ్గా వస్తుందండి. Fourth colour combination Lux green and fifth colour combination copper sulphate blue, sixth colour combination pista green. టోటల్గా మనకి 6 కలర్స్ అయితే వచ్చినాయి. ఎక్స్ట్రాడినరీగా ఉండేటటువంటి కలర్ కాంబినేషన్ చాలా ఫాస్ట్గా మూవ్ అవుతున్నాయండి. క్వాలిటీ కూడా మనకు చాలా స్మూత్గా ఉంటుంది, గ్రాండ్ లుక్ ఉంటుంది. నారాయణపేట పట్టు, మజ్లిన్ కాటన్ వేరు, నారాయణపేట పట్టు వేరు. ఇది సెమీ ప్యూర్ మేడం, మనకు పట్టు ఫీల్ ఉంటుంది, కొద్దిగా షైనింగ్ కూడా ఉంటుంది అనమాట. ఒక శారీ నేను ఓపెన్ చేస్తున్నాను. శారీ కలర్ కాంబినేషన్ చూసినట్టయితే రెడ్ కలర్ మనకి బార్డర్ తీసుకున్నాడు టూ సైడ్స్ కూడా. ఇక డార్క్ నాచు గ్రీన్. జనరల్ గా మనకి నారాయణపేటలో ఫాస్ట్ ట్రెండింగ్లో ఉన్నటువంటి కలర్ కాంబినేషన్ ఇదనమాట. ఇక ప్యారెట్ మనకి మల్టీ కలర్స్ ఈ విధంగా pink, green, copper sulphate blue తీసుకున్నాడు. ఇక్కడ పళ్ళు background stripe pattern, background gold zari, అలాగే మోటివ్స్ అయితే మనకి ఈ విధంగా ప్యారెట్ మనకి తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ చూసేద్దాం మేడం. ఈ విధంగా కాంట్రాస్ట్ మెరూన్ కలర్ బ్లౌజ్ ఇచ్చేసి హ్యాండ్స్ కి మనకి రెడ్ కలర్ బార్డర్ ఇచ్చేసాడు. అంటే మనకి శారీలో ఏ బార్డర్ అయితే ఇచ్చాడో అదే బార్డర్ మనకి కంటిన్యూషన్ చేయడం జరిగింది మేడం. 500 రూపాయలు ఆఫర్ ప్రైస్. చూసారు కదా ఎంత గ్రాండ్ లుక్ అయితే ఉందో. మార్కెట్ ప్రైస్ ఇది ఎంతో కూడా మీరే చెక్ చేసుకోవచ్చు. నా దగ్గర తక్కువ నేను ప్రత్యేకంగా అయితే చెప్పాల్సిన అవసరం లేదనుకుంటాను. ఇక మీరు చెక్ చేసి క్వాలిటీ మన దగ్గర ఏదైనా సరే బెస్ట్ క్వాలిటీ ఉంటుంది, మీ అందరికీ తెలుసు కదా. నారాయణపేట ప్యూర్ మేము ఇచ్చేటటువంటి offer price pure, market price ఎంతైనా ఉండొచ్చు. మా దగ్గర అయితే 650 రూపాయలు. ఆ కలెక్షన్ కూడా నేను నెక్స్ట్ వీడియోలో చేస్తాను. ఇవైతే లాస్ట్ టైం వీడియో చేయండి చాలా మంది అని అడిగారు, ఎందుకంటే ఇది రీసెలర్స్కి మాకు దగ్గర బాగా బల్క్గా బుకింగ్స్ అయినటువంటి ఐటమ్స్ అనమాట. షోరూమ్కి వచ్చినట్టయితే ఈ కలెక్షన్ అంతా కూడా అవైలబుల్గా ఉంది. ఇక నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాము. 450 రూపాయలు 1+1 అండి. మనకి ఇది పాయిల్ ప్రింట్, వీవింగ్ బార్డర్ కాదండి. ఇదిగోండి, ఈ ప్రింట్ వీవింగ్ బార్డర్ అయితే కాదు. ఇందులో 4 కలర్స్ అనేది వచ్చేసినాయి. ఆరెంజ్ కలర్ కి green colour, copper sulphate blue కి pink colour, orange colour border కి గ్రీన్ కలర్, ఎల్లో కలర్ కాంబినేషన్ కి రెడ్ కలర్. చూసారు కదా మేడం, ఎక్స్ట్రాడినరీగా ఉండేటటువంటి క్వాలిటీ. 450 రూపాయలకి 1+1 ఆఫరు, శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. వీటిలో ప్యాటర్న్స్ ఉన్నాయి. ఆ ప్యాటర్న్స్ కూడా మీరు స్కిప్ చేయకుండా చూడండి, చాలా గ్రాండ్గా ఉంటాయి. పెట్టుబడులకి మనకి లో బడ్జెట్లోనే గ్రాండ్గా ఉంటాయి. అలాగే క్యాజువల్ వేర్గా కూడా బాగుంటాయి మేడం. మనకి క్వాలిటీ అయితే ఫైన్ క్వాలిటీనే వస్తుంది. ఇదిగోండి, ఈ విధంగా ఉంటుంది శారీ వ్యూ. నేను మొత్తం ఓపెన్ చేయట్లేదు, ఈ విధంగా ఉంటుంది. అలాగే పళ్ళు ప్యాటర్న్ కూడా చూడండి. ఇదిగోండి, ఈ విధంగా పళ్ళు ప్యాటర్న్ కూడా బాగుంటుంది. ఇక్కత్ కాంబినేషన్తో ఇచ్చాడు. మల్టీ కలర్ అనేది మనకి శారీలో యూజ్ చేశాడు. కాపర్ సల్ఫేట్ బ్లూ బ్యాక్గ్రౌండ్ తీసుకొని టూ సైడ్స్ కూడా foil print gap border concept తో తీసుకున్నాడు. ఇక్కత్ ప్రింట్ అయితే పళ్ళులో ఇచ్చాడు మేడం. ఇంకా దీనికి సంబంధించిన బ్లౌజ్ కూడా ఇదిగోండి, ఈ విధంగా బ్లౌజ్ పింక్ కలర్ బార్డర్ ఏ కలర్ అయితే ఇచ్చాడో అదే కలర్ పింక్ కలర్ కూడా మనకి రావడం జరిగింది. కలర్ కాంబినేషన్ చూసారు కదా, వెబ్సైట్ లో అప్లోడ్ చేసాం. మీరు వెబ్సైట్ ద్వారా ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు. వీటిలో ప్యాటర్న్స్ ఇంకా ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. కామన్ గా మనకి మిల్క్ వైట్, ఇది వైట్ ఎక్కువ డామినేషన్ కలర్ అండి, మిల్క్ వైట్ కూడా కాదు. వైట్ కి pink colour border and white కి మనకి పర్పుల్ కలర్ బార్డర్. ఇక్కడ చూసినట్టయితే బార్డర్ ఏ కలర్ అయితే యూజ్ చేశాడో ఈ మోటిఫ్ మనకి కామన్ గా అవుట్ లైన్ అయితే ఇక్కడ గోల్డ్ వచ్చేసింది. మిడిల్ మాత్రం బార్డర్ ఏ కలర్ తీసుకున్నాడో అదే కలర్ యూజ్ చేయడం జరుగుతుంది. Third colour combination green colour border and fourth colour combination navy blue, fifth colour combination pista green, sixth colour combination copper sulphate blue with white. చూసారు కదా మేడం, పెట్టుబడులకి మనకి చాలా గ్రాండ్గా ఉండేటటువంటి ఐటమ్స్ ఇవన్నీ కూడా 450 రూపాయలకి 1+1 offer, sari with blouse, 6 metre measurement ఉంటుంది.
ఇది మనకి సాటిన్ బార్డర్తో వచ్చినటువంటి కాన్సెప్ట్తో వచ్చింది. Satin border multi colour ikat print తీసుకున్నాడు. కాపర్ సల్ఫేట్ బ్లూ అండి. వీటిలో కలర్ మ్యాచింగ్స్ ఎక్కువ ఉంటే నేను ఒకటి ఓపెన్ చేసి మీకు వ్యూ అనేది షేర్ చేస్తాను. ఇవన్నీ కూడా కామన్గా బార్డర్ కలర్ అయితే మనకి లైట్ సంపంగ కలర్ వచ్చేసి శారీ కలర్ మాత్రం మనకి చేంజ్ అవుతూ ఉంటుంది. Copper sulphate blue, ash colour, navy blue. ఇది మనకి బ్లాక్గా ఉందండి. సారీ, ఇది బ్లాక్ అండి, నేవీ బ్లూ కాదు. And fourth colour combination orange colour, fifth colour combination green colour, sixth colour combination royal blue, seventh colour combination pink colour and eighth colour combination red. చూసారు కదా, 1 2 3 4 5 6 7 8, total 8 colours అన్నీ కూడా మనకి చాలా గ్రాండ్గా ఉంటాయి అన్నమాట. పింక్ కలర్ కాంబినేషన్ అండి. బటర్ఫ్లై ప్యాటర్న్ అనేది మనకి శారీలో తీసుకున్నాడు. సంపెంగ కలర్ బార్డర్ టూ సైడ్స్ కూడా మనకి కాంట్రాస్ట్ తీసుకున్నాడు. క్వాలిటీ అయితే మనకి కొద్దిగా మిక్స్డ్ కాటన్ లాగా ఉంటుందండి. ఫీల్ అనేది మనకి మిక్స్డ్ కాటన్ లాగా ఉంటుంది. మనకి కాంట్రాస్ట్ పళ్ళు ఈ విధంగా బార్డర్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాడు. ఇక్కడ ఫ్లవర్ ప్యాటర్న్ అయితే తీసుకోవడం జరిగింది. ఇంకా బ్లౌజ్ చూసినట్టయితే శారీ ఏ కలర్ అయితే వచ్చేసిందో అదే కలర్ కాంబినేషన్ తీసుకున్నాడు. బార్డర్ కలర్ ప్రింట్ అయితే మనకి బ్లౌజ్ లో ప్రింట్ చేయడం జరిగింది. 450 రూపాయలు 1+1 ఆఫర్ అండి. ఇవన్నీ కూడా రీసెలర్స్ అయితే వీడియో కాల్ ద్వారా బల్క్ గా బుక్ చేసుకోవచ్చు. ఇక వెబ్సైట్ ద్వారా కూడా మీకు కావలసినటువంటి క్వాంటిటీ బుక్ చేసుకోవచ్చు మేడం. ఇప్పుడు చూపిస్తున్నటువంటిది మనకి ikat print concept, double border వచ్చినటువంటి కాంట్రాస్ట్ కాన్సెప్ట్ అండి. ఇది మనకి ఫ్యాబ్రిక్ కూడా కొద్దిగా రా సిల్క్ మెటీరియల్గా ఉంటుంది. మనకి రా సిల్క్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది ఇంచుమించుగా. ఇందులో 5 కలర్స్ వచ్చేసినాయి. కామన్గా శారీ కలర్ అయితే చేంజ్ అవ్వదు, బార్డర్ కలర్ మాత్రం మనకి ఈ విధంగా డబుల్ బార్డర్ అనేది కాంట్రాస్ట్ వస్తుంది. మెరూన్కి మస్టర్డ్, బ్లూకి రాయల్ బ్లూ, గ్రీన్ కలర్కి లక్స్ గ్రీన్, బ్లాక్కి మెరూన్ అండ్ లక్స్ గ్రీన్కి ప్యారెట్ గ్రీన్. 5 కలర్స్ వచ్చేసినాయండి. ఇవి కూడా 450కి 1+1 ఆఫరు. డైలీ అప్డేట్స్ కావాల్సిన వాళ్ళు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో కమ్యూనిటీ లింక్ ఇచ్చాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ లింక్ ద్వారా జాయిన్ అవ్వచ్చు. మేడం, ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి కలెక్షన్ అంతా కూడా మనకి స్పెషల్ ఆఫర్ 1+1 ఆఫర్. 2200 రెండు శారీస్, 2000 రూపాయలు రెండు శారీస్, 450 రూపాయలు రెండు శారీస్, అన్ని కూడా 1+1. అలాగే నారాయణపేట ప్రింటెడ్ శారీ మనకి 500 రూపీస్కే రావడం జరుగుతుంది. వితౌట్ ప్రింట్ 420 రూపాయలు అండి. అది రేపు నెక్స్ట్ వీడియోలో చేస్తాను. మనకి వితౌట్ ప్రింట్తో వచ్చినటువంటి కలెక్షన్ మార్కెట్ ప్రైస్ 500 రూపాయలు, 550 రూపాయలు అయితే మన దగ్గర మాత్రం 420 రూపాయలు. ఇవన్నీ కూడా హోల్సేల్ ప్రైస్. కావాల్సిన వాళ్ళు రీసెలర్స్ వీడియో కాల్ ద్వారా బుక్ చేసుకోవచ్చు, లేదా ఆన్లైన్ పర్చేజింగ్ అనేది వెబ్సైట్ ద్వారా మాత్రమే పర్చేజింగ్ చేసుకోవాల్సి ఉంటుందండి. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.